సరైన ఆహార అలవాట్లు మన ఆరోగ్యానికి కీలకం. భోజనం చేసిన వెంటనే పండ్లను ఎక్కువగా తినడం పొట్టకు భారంగా మారుతుంది మరియు జీర్ణ వ్యవస్థను మందగింపచేస్తుంది. తిన్న వెంటనే స్నానం చేయడం కూడా మంచిది కాదు. ఇది రక్తప్రసరణను తగ్గిస్తుంది, ఆహారాన్ని సరైన విధంగా జీర్ణించకుండా చేస్తుంది. అన్నం తిన్న వెంటనే టీ తాగకూడదు. టీలో ఉండే తేయాకు ఆహారాన్ని, ముఖ్యమైన పోషకాలని శరీరం గ్రహించకుండా అడ్డుకుంటుంది. భోజనం తర్వాత తక్షణమే నిద్రపోకూడదు. ఇది జీర్ణక్రియను నిరోధిస్తుంది, అనారోగ్య సమస్యలకు కారణం అవుతుంది. తినాక పది నిమిషాలు నడవడం చిన్న పరిష్కారం, కానీ చాలా శక్తివంతమైనది. ఇది జీర్ణాన్ని సులభతరం చేస్తుంది, శరీరంలో రక్తప్రసరణను మెరుగుపరుస్తుంది. ఆహారాన్ని సరిగా జీర్ణించి శరీరానికి కావలసిన పోషకాలను అందించడం దీర్ఘకాల ఆరోగ్యానికి మోహరంగా ఉంటుంది. మనం ఈ చిన్న అలవాట్లను పాటిస్తే ఆరోగ్యంగా, ఉత్సాహంగా, శక్తివంతంగా ఉండగలం.